Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
వివరాల్లోకి వెళ్లే ముందు ఏపీ తెలంగాణకు సంబంధించిన హాట్ పాలిటిక్స్ కోసం మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే వైఎస్ఆర్ స్ఫూర్తితో అనంతపురం జిల్లాకు చెందిన వైసీపీ మహిళా నేత పాద‌యాత్ర మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. అనంతపురం జిల్లాలో త్రాగునీటి కోసం ప్రజలు, సాగునీటి కోసం రైతన్నలు పడుతున్న బాధలు చూడలేక ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు సింగనమల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త పద్మావతి మొదలుపెట్టిన మేలుకొల్పు పాద‌యాత్ర ఉద్రిక్తతల మధ్య కొనసాగుతోంది. ప్రజలు ఎదుర్కొంటున్న నీటి కష్టాలపై ప్రభుత్వాన్ని మేల్కొల్పేందుకు గాను పది రోజుల పాటు యాభై గ్రామాల్లో సుమారు నూట ముప్పై ఐదు కిలోమీటర్లు వైసీపీ మహిళా నేత పద్మావతి పాద‌యాత్ర చేస్తోంది. మే ఇరవై ఆరున ప్రారంభమైన ఈ మేలుకొలుపు పాద‌యాత్ర జూన్ నాలుగవ తేదీన ముగియనుంది. వైఎస్ఆర్ స్ఫూర్తితో చేస్తున్న పద్మావతి చేస్తున్న పాదయాత్రకు మేల్కోవాల్సిన ప్రభుత్వం అందుకు భిన్నంగా వ్యవహరిస్తోంది. గత ఏడు రోజులుగా కొనసాగుతున్న ఈ పాదయాత్రకు పోలీసులు అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నారు. వివిధ కారణాలు సాకులు చెబుతూ పాదయాత్రను అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. జిల్లాలోని తరిమెల గ్రామంలో పద్మావతి పాదయాత్రను ఆపేందుకు పోలీసులు ప్రయత్నించడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులకు వైసీపీ కార్యకర్తలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసులు తీరు నిరసిస్తూ అక్కడే వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ప్రజలు పెద్ద సంఖ్యలో తరలిరావడంతో పోలీసులు వెనక్కి తగ్గారు. ప్రజల నుంచి వస్తున్న స్పందనకు భయపడే ప్రభుత్వం తన పాదయాత్రను అడ్డుకునేందుకు ప్రయత్నిస్తుందని పద్మావతి అన్నారు. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా పాద‌యాత్ర ఆపే ప్రసక్తే లేదని ఆమె స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.